ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్దకు కొట్టుకువచ్చిన రెండో పడవను బెకెం ఇన్ఫ్రా ఇంజనీర్లు ఎట్టకేలకు ఒడ్డుకు చేర్చారు. నీట మునిగిన పడవను చైన్ పుల్లర్లతో ఎత్తుకు లేపారు. ఇనుప గడ్డర్లతో రెండు పడవలను అనుసంధానించి బయటకు లాగారు. దాన్ని బ్యారేజీ ఎగువన పున్నమి ఘాట్ వద్దకు చేర్చారు. బ్యారేజీ గేట్లకు మొత్తం 3 పడవలు అడ్డుపడగా ఇటీవల మొదటి పడవను బయటకు తీశారు. రెండో పడవను కూడా ఇప్పుడు బయటకు తీశారు.
ఇక మూడోది ఇంకోటి ఉంది, అది బోర్లబడి ఉంది. దాన్ని కూడా ఇప్పుడు వచ్చిన పద్ధతిలోకి తీసుకురావాల్సి ఉంటుంది. ఆ తీసుకొచ్చే ప్రక్రియని రేపు ఆలోచించుకుని ఏ విధంగా చేయాలో ఆ ప్రక్రియ చేయగలిగి దాన్ని కూడా ఆ పొజిషన్కి తీసుకొస్తే అప్పుడు అది ఇంకోటి ఏంటంటే అక్కడ 69th వెంట దగ్గర ఉంది, 70th మనకి 70 వెంటలు ఉన్నాయి. ఆ పక్కనే మళ్ళీ KE main head regulator water వెళ్తుంది, అక్కడ వడి ఉంది. అక్కడ దాన్ని కొద్దిగా దూరంగా లాక్కుని ఏ విధంగా ఇప్పుడు తెచ్చుకున్న పొజిషన్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేసుకుని ఆ ప్రక్రియ పునిస్తే దాని తర్వాత ఈ విధంగా ఇప్పుడు వచ్చిన పద్ధతిలో మనం తెచ్చుకోవడానికి ఈజీగానే ఉంటుంది. ఆ ప్రక్రియ రేపు మొదలుపెట్టి ఆ మూడు బోటు చేసుకుని త్వరగా రావాలని ఆశిస్తున్నాం. అది కూడా.